హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe, అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి నా వీడియోస్ చూసి. అండ్ అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, కొన్ని పాయింట్స్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అయితే కొంతమందికి షేర్ అవుతుంది. ఈ వీడియో అయితే నేను ఈవినింగ్ టైం చేసుకున్న పనులు అయితే షేర్ చేసుకుంటున్నాను. కానీ నేను ఇక్కడ వీడియోస్ గురించి అయితే అంటే నేను చేసుకున్న పనుల గురించి కాకుండా ఒక మంచి స్టోరీ గురించి అయితే చెప్దాము అనుకుంటున్నాను. అది ఎవరిదో స్టోరీ కాదండి, నా స్టోరీనే. ఎందుకంటే నా గురించి నేను మీకు అంటే నా గురించి కొంతమంది తెలుసుకోవాలి అనుకుంటారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్లో, అలా కొంతమందికి తెలుసుకునే తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి నా గురించి కొన్ని విషయాలు చెప్దాము అనేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను.
ఫస్ట్ నేను అసలు youtube ఎందుకు స్టార్ట్ చేశాను అన్నది చెప్తాను. నేను ఇప్పుడు ఈ వీడియోలో టాపిక్ అంతా కూడా youtube గురించే మాట్లాడతాను. అండ్ అలానే కొంతమంది అడుగుతూ ఉంటున్నారు కదా కామెంట్స్లో, నీకు మనీ వస్తుందా అనేసి. ఆ మనీ విషయం కూడా చెప్తాను, వస్తుందా రావడం లేదా అన్నది. వీడియో అయితే స్కివర్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నేను youtube ఛానల్ అన్నది రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేశాను. కానీ ఎందుకు స్టార్ట్ చేశానో కూడా తెలియదు. దాని నుండి నేను ఎర్న్ చేయొచ్చు అన్న విషయం కూడా నాకు తెలీదు. నార్మల్గా ఏదో నేను డెలివరీ అయి ఉన్నాను, బాబు ఉన్నాడు, ఇంకా ఖాళీగా ఉంటున్నాను. ఆ టైంలో నా దగ్గర ఫోన్ ఉంది కాబట్టి ఇంకా కొన్ని వీడియోస్ ఏవో అలా షూట్ చేసి, నావి కూడా కాదు అవి ఓన్ అంటే మామూలుగా పపాయ అవి కట్ చేస్తూ ముక్కలు కట్ చేస్తూ అలా ఒక సాంగ్ పెట్టేసి వీడియో అనేది అప్లోడ్ చేశాను. దానికి five hundred sorry five subscribers అయితే వచ్చారు. ఇంకా వ్యూస్ కూడా ఎంతో వన్ కేనో టూ కేనో వచ్చాయి. ఇంకా నాకైతే అంత ఐడియా లేదు. అలా అయితే వ్యూస్ వచ్చాయి. వ్యూస్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. ఇంకా దానివల్ల నేను ఓకే ఈ ఛానల్ ఏదో అంటే ఇదేదో బాగుంది, ఇలా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మనల్ని చూస్తారు అంటే ఆ టైంలో నేను టిక్ టాక్ అవన్నీ చూసేవాళ్ళం కదా, వాటిల్లో కొంచెం కొద్దిగా తెలుసు ఇన్ఫర్మేషన్ అనేది, అంటే వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి ఇలా తెలుసు. అవి నార్మల్గా టైం పాస్కి మాత్రమే చేద్దాము అన్నట్టుగా అయితే నేను స్టార్ట్ చేశాను youtube ఛానల్ కూడా. అలా కొన్ని డేస్ వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను. కొన్ని డేస్ కాదండి బాబాయ్, కొన్ని సంవత్సరాలే వీడియోస్ అయితే పెట్టాను. ఎన్ని సంవత్సరాలు అంటే దాదాపు ఒక రెండు రెండున్నర సంవత్సరాలు అయితే కనీసం అందులో వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను. ఒక ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ దాకా. ఏ పని చేసినా అంటే ఇంటి పనులు కాకుండా ఏ పనులు, ఏ కర్రీస్ చేసుకున్నా, ఎలాంటి థింగ్స్ థింగ్స్ కనిపించినా కొత్తగా అవన్నీ కూడా వీడియోస్ తీసి నా వాయిస్ ఇచ్చుకుని లేదా మ్యూజిక్ యాడ్ చేసి ఇవన్నీ పెట్టేదాన్ని. అండ్ అలానే నేను చేసిన ఒక పెద్ద తప్పు ఏంటంటే వేరే వాళ్ళవి అంటే మెగాస్టార్ చిరంజీవి కూతురు అంటే కూతురు గురించి అలా కొన్ని పాపులర్ ఉంటాయి కదా న్యూసెస్, అలాంటివన్నీ కూడా పెడుతూ ఉండేదాన్ని. అండ్ అలానే కొన్ని ఇంకా ఏంటంటే పుష్ప మూవీ గురించి అలాంటివి, అంటే వాళ్ళ మూవీలో క్లిప్స్ అంటే క్లిప్స్ కూడా కాదు వాళ్ళవి ఫొటోస్ అవి ఇవి అలా సాంగ్స్ యాడ్ చేసి అలా పెడుతూ ఉండేదాన్ని. అలా ఆ ఛానల్ గ్రోత్ అయితే నాకు తగ్గిపోవడం వచ్చేసింది. దానివల్ల నేను ఛానల్లో చాలా డిసప్పాయింట్ అయ్యాను. అలానే అంటే నా వీడియోస్ ఎక్కువ ఉండేవి కాదు, వేరే వాళ్ళ వీడియోస్ అయితే ఎక్కువగా ఉండేవి. అలానే వ్యూస్ కూడా వచ్చేవి కాదు, అండ్ అలానే సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేవాళ్ళు కాదు.
సరే ఇలా కాదు కొంచెం కొత్తగా ట్రై చేద్దాము అని ఆలోచిస్తూ ఉన్నాను. ఈలోగా నా మొబైల్ అయితే పగిలిపోయింది. పగిలిపోయేసరికి మేమైతే ఇంకా ఎటువంటి వీడియోస్ పెట్టలేదు. ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ దాకా అనుకుంటా అసలు వీడియోస్ అయితే ఏమీ పెట్టలేదు. అండ్ రీసెంట్గానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ఏప్రిల్ మంత్ ట్వంటీ వన్ ఆ టైంకి అయితే నేను ట్వంటీ వన్ ట్వంటీ టూ ఆ టైంకి అయితే ఒక కొత్తగా ఛానల్ అంటే మెయిల్ క్రియేట్ చేసుకుని, అప్పటికి నాకు తెలుసు ఏంటంటే మనకి youtube నుండి డబ్బులు వస్తాయి ఇలా కొద్దిగా అంటే వేరే వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. ఈ ఛానల్ పోయిన తర్వాత నాకు ఎందుకో తెలియదు కానీ కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండేది youtube లో వీడియోస్ పెట్టాలి, అవన్నీ మనం కొద్దిగా తెలుసుకోవాలి, గ్రో అవ్వాలి, మనకి ఎలాగూ చదువు లేదు కదా, దేంట్లో అయినా సరే కొద్దిగా సక్సెస్ ఉంటుందేమో చూద్దామనేసి ఇలా అందరివి మనీ రిలేటెడ్ వీడియోస్ అవి ఇవి చూస్తుంటే youtube youtube అని కొన్ని వీడియోస్ అయితే చూశాను. దానివల్ల నేను మెయిల్ అయితే క్రియేట్ చేసుకున్నాను నాకు నేనే. అంటే నాకు అంతవరకు మెయిల్స్ క్రియేట్ చేయడం కూడా రాదు నార్మల్గా చెప్పాలి అంటే. సరే ఇంకా నాకు మెయిల్ క్రియేట్ చేయడం కూడా రాదు, అలానే పాస్వర్డ్ ఎలా పెట్టాలి అవన్నీ ఏమీ తెలియదు నాకు ఇప్పటికీ కూడా. ఇంకా మా ఆడపడుచుకు ఫోన్ చేసి మెయిల్ ఎలా క్రియేట్ చేయాలి అని అయితే అడిగాను. ఇంకా ఇలా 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 ఉంటాయి, పేర్లు ఇలా ఉంటాయి అనేసి అని చెప్పింది. ఇంకా తను చెప్పిన తర్వాత పాస్వర్డ్ కూడా ఇంకా మొబైల్ నెంబర్ అవి ఇవి ఏవి ఏవి పెట్టానో కూడా తెలియదు. రీసెంట్గా ఇప్పుడు మార్చుకున్నాను మెయిల్స్ అయితే, అంటే పాస్వర్డ్స్ అవన్నీ ఇప్పుడైతే మార్చుకున్నాను. ఇంకా అలా అలా youtube ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత దగ్గర నుండి కూడా వీడియోస్ పెడుతూనే ఉన్నాను, కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాను. అంటే ఏదో ఒక వీడియో నాకు తోచిన తోచినంత. నాకు బాబు పుట్టి ఉన్నాడు, అంటే చిన్న బాబు, మా చిన్న బాబు ఉన్నాడు కదా, ఆ బాబు పుట్టిన తర్వాత ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. వ్యూస్ బాగుండేవి, అలానే సబ్స్క్రైబర్స్ బాగున్నారు, చాలా బాగా వచ్చారు, అంతా కూడా బాగుంది. ఇంకా అన్నీ కూడా ఇంకా నిదాన నిదానంగా వస్తూ ఉంది. కాకపోతే నేను చేసింది ఏంటంటే నార్మల్గా షార్ట్స్కి ట్రై చేస్తూ, ఫుల్ వీడియోస్కి ట్రై చేస్తూ, ఇంకా ఏవేవో పెట్టుకుంటూ వచ్చేదాన్ని. ఏంటేంటో కర్రీస్ అని, అలానే ఒక కంటెంట్ కాదండి, నార్మల్గా చెప్పాలంటే రకరకాలు. అంటే నేను అప్పుడు ప్రెగ్నెంట్ సారీ డెలివరీ అయి ఉన్నాను కదా, ఇంకా ఆ టైంలో ఏవేవి చేస్తే అవన్నీ కూడా ఈ ఛానల్లో అప్లోడ్ చేసేసాను. సరే వాటన్నిటి వల్ల వ్యూస్ వచ్చినాయి, కాకపోతే మానిటైజేషన్కి వాటన్నిటికీ కూడా ఎలిజిబుల్ కాలేదు. నార్మల్గా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి. ఇంకా అక్కడ నుండి అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. అంటే సిక్స్ మంత్స్ బేబీకి సిక్స్ మంత్స్ దగ్గరికి ఫైవ్ మంత్స్ నిండిన తర్వాత సిక్స్ మంత్స్ వస్తాయి కదా, ఆ టైంకి నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అక్కడికి వచ్చిన తర్వాత నేను youtube ఛానల్లో కూడా కొన్ని రోజులు అంటే ఇక్కడ జరిగే జరిగేవి థింగ్స్ షార్ట్స్ అలాంటివి అప్లోడ్ చేశాను. తర్వాత కొన్ని డేస్ తర్వాత అనిపించింది అందరూ వ్లాగ్స్ పెడుతూ ఉన్నారు కదా, మనం కూడా వ్లాగ్స్ పెడదాము, అంటే మనది పల్లెటూరు అలానే మాది కూడా పూరిల్లే కదా, కొద్దిగా ఇష్టపడతారు వ్లాగ్స్ అన్నవి అన్నట్టుగా అయితే నేను ఈ వ్లాగ్స్ పెట్టడం జరిగింది. అలానే నేను కొన్ని వీడియోస్ కూడా చూసేదాన్ని వ్లాగ్స్ ఛానల్వి. అవన్నీ చూసిన తర్వాత నాకు అర్థమైంది కొద్దిగా మనం కూడా ఇంప్రూవ్ అవ్వాలంటే కొద్దిగా మన అంటే మన లైఫ్ స్టైల్ని చూపిద్దాము, ఎలా ఉంటుందో ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్నట్టుగా నేను నా వ్లాగ్ అన్నది అంటే వ్లాగ్స్ అనేవి చూపించడం స్టార్ట్ చేశాను. అప్పుడు నా పిల్లలు చిన్నగా ఉండేవాళ్ళు, వాళ్ళతో అంటే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఇలా వీడియోస్ తీస్తూ పెడతా పెట్టాలంటే చాలా కష్టంగా ఉండేది. అయినా సరే ఒక టూ త్రీ డేస్కి ఒక్కసారైనా సరే ఒక వీడియో, లేదా ఫైవ్ డేస్కి ఒక వీడియో, టెన్ డేస్కి ఒక వీడియో అలా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అప్పట్లో నాకు స్టాండ్ కూడా ఉండేది కాదు, ఫోన్ ఎక్కడ పెట్టి వీడియో రికార్డ్ చేయాలి అన్నది కూడా తెలీదు. అలాంటిది నేను కొన్ని రోజులు, మీరు చెప్తే నవ్వుతారేమో, అప్పటికి ఏమి నాకు తెలీదు. అంటే ఒక ఒక కుర్చీ ఉంటుంది కదా, కుర్చీ కానించుకుని ఒక వీడియో రికార్డ్ చేశాను. ఊడ్చేవి, గిన్నెలు కడిగేవి అన్నీ కూడా వీడియో రికార్డ్ చేసి వీడియో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేశాను. పర్లేదు, ఒక వీడియోకి five hundred views, two fifty views అలా వచ్చేవి. అంటే అంతకుముందు నార్మల్గా ఫుల్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వచ్చేవి కాదు. అలాంటిది ఇప్పుడు కొద్దిగా వ్యూస్ పెరగడం స్టార్ట్ అయ్యాయి. అంటే నా వ్లాగ్స్ మీ అందరికీ నచ్చుతున్నాయి అనేసి నేను ఇంకా వ్లాగ్స్ అయితే మొదలు పెట్టేశాను. అది కాకుండా నా ప్రాబ్లం మీ అందరికీ తెలిసిందే కదా, నేను బయటికి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, ఇంటి దగ్గరే ఉంటాను. ఇంటి దగ్గర పిల్లలు, మా హస్బెండ్, ఇంకా వీళ్ళతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. నేను యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ పెట్టాలి, వంటలు పెడదామంటే మాకు లైటింగ్ ఫోకస్ లేదు. అలానే నార్మల్గా పల్లెటూరు అంటే ఏంటి, ఉన్న గిన్నెలే ఉంటాయి, ఎక్కువగా కొనాలన్నా కూడా మళ్ళీ మనీ ఖర్చు పెట్టాలి. అలాంటిది మళ్ళీ కొద్దిగా ఇల్లు కూడా మాది అంతగా మామూలుగానే ఉంటుంది కదా, పూరిల్లే కాబట్టి ఎలా ఉంటాయో, ఎలా రిసీవ్ చేసుకుంటారో, బ్యాడ్ కామెంట్స్ పెడతారనేసి భయపడిపోయి ఇంకా నేను రెసిపీస్ అలాంటివి కూడా ఎక్కువగా షేర్ చేసేదాన్ని కాదు. ఇంకా అలా అలా నాకు తెలిసినవి కొన్ని వీడియోస్ అలా పెడుతూ ఉండేదాన్ని. కావాలంటే మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్ కానీ ఫుల్ వీడియోస్ కానీ చూడండి. అంటే అంతకుముందు పెట్టినవన్నీ కూడా నా నార్మల్గా పెట్టేదాన్ని వీడియోస్ అన్నీ కూడా. ఇంకా ఎప్పుడైతే ఈ వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేశానో నాకు అప్పటి నుండి వ్యూస్, సబ్స్క్రైబర్స్ అన్నీ కూడా బాగున్నాయి. అది కాకుండా ఫస్ట్ మీకు చెప్పడం మర్చిపోయాను, నేను ఫస్ట్ ఒక ఛానల్ క్రియేట్ చేశాను అని చెప్పాను కదా. అప్పుడు మా ఇంటికి ఎవరు వస్తే వాళ్ళ ఫోన్ తీసుకుని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడము, అలానే లైక్ చేయడము, వీడియోస్ చూసుకోవడం ఇలాంటివన్నీ చేసేదాన్ని. అవన్నీ ఎందుకు చేసేదాన్ని అంటే కొద్దిగా గ్రో అవుతుందేమో అనేసి చేసేదాన్ని. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే మనం ఎన్ని చేసినా సరే వాటంతట అవే వెళ్ళాలి, కానీ మనం చేసిన దానివల్ల ఫలితం ఉండదని అయితే అర్థమైంది. ఇంకా దానివల్ల నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న Srija jannu village vlogs అన్న ఛానల్కి ఒక్కరితో కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్పలేదు. ఎవరంతట వాళ్ళే వాళ్ళకి నా వీడియోస్ నచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఇక్కడి వరకు తీసుకొచ్చారు. అసలు మీకు ఇదంతా నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానో తెలుసా? నాకు పదివేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి చెప్తున్నాను. అండ్ అలానే ఇప్పుడు మీరు అనుకోవచ్చు పదివేలకి ఇంత బిల్డప్ అవసరమా అంటే, ఇలాంటి ఒక స్టోరీ అంట, ఇదంట, అదంట ఒక వీడియో చేసి పెట్టడం అవసరమా అని అనుకుంటారు. కాకపోతే నాలాగా చిన్న యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో కొద్దిగా అయినా సరే ఉపయోగపడుతుంది. ఉపయోగపడకపోయినా సరే వాళ్ళు కొద్దిగా అంటే ఫ్రీగా ఫీల్ అవుతారు. అంటే అప్పట్లో వీళ్ళకి కూడా వ్యూస్ వచ్చేవి కాదా, ఇప్పటికీ వ్యూస్ రావడం లేదా, ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటారు కదా. దానివల్ల నేను చెప్తున్నాను. నేను కూడా ఇలాంటి మోటివేషన్ వీడియోస్ చాలా వీడియోస్ చూసేదాన్ని.
నాకు కొన్ని రోజులు ఇంకా బాగానే వ్యూస్ వస్తున్నాయి. నేను ఇంకా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. అది కూడా ఇంకా నార్మల్గా డేస్ అంటే ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఇలా కంటిన్యూస్గా ఫుల్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. నాకు వచ్చే టూ కే వ్యూస్కి, టెన్ కే వ్యూస్కి, త్రీ కే, ఫైవ్ కే ఇలా వచ్చే వ్యూస్కే నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. రెండు సార్లు కూడా. అంటే ఫస్ట్ మానిటైజేషన్ మూడు వేల మా మూడు మూడు వేల హవర్స్ అయితే పూర్తయితే మనకి మానిటైజేషన్ అయితే అవుతుంది కదా. మూడు వేల గంటలు పూర్తయిన తర్వాత నాకు ఒక నెలకైతే నాకు మళ్ళీ నాలుగు వేల గంటలకైతే మానిటైజేషన్ కంప్లీట్ అయింది. కంప్లీట్ ప్రాసెస్ అయితే మానిటైజేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది నాకు. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత నాకు మనీ యాడ్ అవ్వడం స్టార్ట్ అయింది. కాకపోతే ఎంత మనీ యాడ్ అయ్యాయి తెలుసా? ఒక్కొక్క మనం చెప్పుకోలేము, అడుక్కునే వాళ్ళకి కూడా అంత తక్కువగా వేయమేమో, అంత తక్కువ మనీ అయితే యాడ్ అవుతాం స్టార్ట్ అయింది. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వీడియో పెడితే నాకు ఒక టెన్ రూపీస్ అంటే ఒక ఫుల్ వీడియోస్కి ఒక టెన్ రూపీస్ అలా యాడ్ అవుతూ ఉండేది. నాకు వ్యూస్ చాలా తక్కువ వచ్చాయి కదా, దానివల్ల అయితే అలా యాడ్ అవుతూ ఉండేవి. ఇప్పటికీ కూడా ప్రజెంట్ కొద్దిగా పర్లేదు అనిపిస్తూ ఉండే టైంకి మళ్ళీ వ్యూస్ తగ్గిపోవడం స్టార్ట్ అయింది. అంటే ఒక రెండు నెలల నుండి అనుకుంటా వ్యూస్ అయితే అసలు రావడం లేదు. ఎందుకంటే అస్సలు వ్యూస్ పెరగడం లేదు, ఎందుకో తెలియదు. కానీ నా కంటెంట్ నేను నార్మల్గానే పెడుతున్నాను, వీడియోస్ కూడా నార్మల్గానే అంటే ఎప్పుడు పెట్టే వీడియోస్ లాగానే పెడుతున్నాను. మరి ఎందుకు రావడం లేదో కూడా తెలియదు వ్యూస్ అన్నది. యూట్యూబ్ ఛానల్ అంటే మనకి స్ట్రెస్ ఉంటుంది, అలానే ఒక డైలీ ఒక రకమైన ఆలోచన ఉంటుంది దీని మీద. మనం రోజు ఎలాంటి వీడియోస్ పెట్టాలి, జనాల ముందుకి ఎలాంటి కొత్త వీడియోని తీసుకెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్క యూట్యూబర్లో ఉంటూనే ఉంటాయి ఆలోచనలు అన్నవి. ఇలాంటి ఆలోచనలు ఉండడం వల్ల కొద్దిగా వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవ్వడము, అలానే కొద్దిగా ఆలోచించడము, వీటన్నిటికీ దగ్గర అవుతారు. కొద్దిగా తలనొప్పి, సైట్ ఇలాంటివి కూడా దగ్గర అవుతాయి వీటన్నిటితో పాటు. అలా అని మనకి మంచిగా డీ అంటే డబ్బులు వస్తాయేమో, వ్యూస్ పెరుగుతాయేమో ఇలా కూడా అనుకోకూడదు. వ్యూస్ అయితే అసలు రావు. అంటే ప్రజెంట్ వ్యూస్ కొన్ని రోజులు వస్తే వ్యూస్ రావు, కొన్ని రోజులు రాకపోతే వ్యూస్ అంటే కొన్ని రోజులేమో బాగా వ్యూస్ వచ్చేస్తాయి, కొన్ని రోజులేమో వ్యూస్ అనేవి అసలు రావు. ఇలా జరుగుతూ ఉంటుంది యూట్యూబ్ ఛానల్ అంటే. ఒక్కొక్కసారేమో ఎ ఎదిగిపోయినట్టుగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారేమో బాగా కిందికి పడిపోయినట్టుగా ఉంటుంది. ప్రతి సారి కూడా స్ట్రాంగ్గా నిలబడడమే యూట్యూబర్ లక్షణం అని అయితే నేను చెప్తాను. ఇంకా ఆ గోలంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు నా స్టోరీ గురించి చెప్తాను. అంటే నేను ఒక సాధారణమైన పల్లెటూరులో ఒక కోడల్ని, అంటే కూతురైతే అనుకోవచ్చు. అంటే కొంతమంది పేరెంట్స్ ఎలా ఉంటారంటే ఓకే తిను ఇష్టం కాబట్టి ఓకే అని అంటారు. అలాంటిది నేను ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయింది, అంటే పెళ్ళి అయిపోయింది, నేను ఒక అత్తగారింటికి వచ్చేసాను. అలాంటిది ఇలా సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టడం అంటే చాలామందికి నచ్చదు. అలాంటిది మా ఫ్యామిలీ మెంబర్స్ నేను పెడుతున్నాను అని చెప్పిన తర్వాత ఒప్పుకున్నారు, అంతా బాగుంది కదా. ఇదంతా కూడా నాకు ఒక కలలాగా అనిపిస్తుంది. అదే రోజు వాళ్ళు వద్దు అని అంటే కనుక మనం ఏమీ చేయగలిగే వాళ్ళం కాదు కదా. అంటే మా అత్తయ్య మామయ్య అవ్వచ్చు, లేదా మా హస్బెండ్ అవ్వచ్చు, లేదా మా అమ్మ వాళ్ళైనా సరే వద్దన్నా కూడా నేను ఆగిపోవాల్సిందే కదా.
ఇలా వాళ్ళెవరూ కూడా నాకు అడ్డు చెప్పకుండా నీ ఇష్టం అన్నట్టుగా వదిలేశారు. ఇన్ని రోజులకి కూడా ఎప్పుడూ కూడా వాళ్ళు ఇవెందుకు చేస్తున్నారు, ఇది ఇవెందుకు పెడుతున్నావు, అవి ఎందుకు పెడుతున్నావు అని ఏ రోజు నన్నైతే క్వశ్చన్ చేయలేదు. నీకు నచ్చింది కాబట్టి నీ ఇష్టం, నువ్వు నీకు నచ్చినట్టుగా చేసుకో, ఏం కాదు అన్నట్టుగా అయితే అన్నారు. అంటే నేను అందులో చెడుగా ఏమీ చెప్పను కాబట్టి వాళ్ళకి నచ్చింది అనేసి నేను అనుకుంటాను. అదే వాళ్ళు ఆ రోజున కనుక నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నువ్వు పెట్టొద్దు, ఇలాంటివి చేయకూడదు, మా మా ఇంటికి వచ్చిన తర్వాత ఇలాంటివి చేయొద్దు అని కనుక వాళ్ళు అని అంటే నేను ఈరోజు ఇంత ముందుకు వచ్చేదాన్ని కాదేమో అనిపిస్తుంది. ఈరోజు నాకు పదివేల మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే అయ్యారు. అదే ఒక సంవత్సరానికి యాభై మంది అవుతా సారీ యాభై వేల మంది అవుతారేమో. ఒకవేళ ఒక సంవత్సరానికి కాకపోతే ఒక రెండు వేల సం రెండు సంవత్సరాలకి అవుతారేమో. నాకు వాయిస్ కూడా తడబడుతుంది నా గురించి నేను చెప్పుకుంటుంటే, అంత స్ట్రెస్ ఫీల్ అయ్యాను నేనైతే. ఈ యూట్యూబ్ ఛానల్ గురించి ఎప్పుడు వ్యూస్ వస్తాయా, ఎప్పుడు మనీ వస్తాయా అనేసి వేయి కళ్ళతో ఎదురు చూశాను. అలా అని మనీ వచ్చేసాయని అయితే అసలు అనుకోకండి. ఇప్పుడు మనీ గురించి వచ్చింది కాబట్టి చెప్తాను. నాకైతే మనీ అయితే ఇంకా రాలేదు. ఇంకా డాలర్స్ అయితే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత డాలర్స్ అయితే అంటే మనకి వన్ డాలర్ నుండి హండ్రెడ్ డాలర్స్ వరకు టైం ఉంటుంది. అవన్నీ కూడా ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు మనకి పేమెంట్ అన్నది మనకి మన అకౌంట్లో పడుతుందంట. నాకు కూడా తెలియదు. నాకైతే యూట్యూబ్ నుండి ఎటువంటి పేమెంట్ అయితే రాలేదు. మీరైతే కంగారు పడకండి. అందరూ అడుగుతున్నారు కదా యూట్యూబ్ నుండి పేమెంట్ వస్తుందా అనేసి, అందుకే చెప్తున్నాను నాకైతే యూట్యూబ్ నుండి పేమెంట్ అయితే రాలేదు. అలానే డైలీ వ్లాగ్స్ చేయడానికి గల కారణాలు కూడా చెప్పాను కదా. నేను బయటకు వెళ్ళడానికి ఉండదు, అలానే మనకి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి పెడదామన్నా కూడా నాకు ఇలాంటివి చాలాసార్లు జరిగాయి. అంటే వేరే వాళ్ళని వీడియోస్లో కనిపించినట్టుగా పెడితే మమ్మల్ని పెట్టొద్దు, మమ్మల్ని తీసేయి అనేసి నాతో వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత కూడా డిలీట్ చేసేలాగా చేశారు. అలా అందుకే నేను ఎవరిని కూడా నా యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురాలేను. మీకు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మా అత్తయ్య మామయ్య వాళ్ళని కూడా ఎక్కువగా చూపించను, వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంటుందేమో అనేసి. అంటే వాళ్ళకి ఉండకపోయినా కూడా ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు అంటారు కదా భలేగా కనిపిస్తున్నారు మీరు అనేసి. ఇంకా ఈ మధ్యనే కొద్దిగా వాళ్ళని కూడా ఒప్పించి వాళ్ళని కూడా కనిపించమనేసి అంటున్నాను. వాళ్ళతో కూడా కొద్దిగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తున్నాను. అంటే ఇది కూడా ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అనే చెప్పొచ్చు, నేనైతే అన్ అనుకుంటున్నాను బెస్ట్ ప్లాట్ఫామ్ అనేసి. దీనిని అంటే సోషల్ మీడియాని మంచిగా వాడుకోవాలే కానీ యూస్ చేసుకుంటే మనకి మంచిగా వ్యూస్ వస్తే చాలా మంచిగా మనం ఒక హౌస్ వైఫ్గా ఎవరి దగ్గర చేయి చాపకుండా మన మనీ అనేది మనం సంపాదించుకోవచ్చు. దీనికల్లా కావాల్సింది ఏంటి అంటే మనకి వ్యూస్ అన్నవి కావాలి. కొంచెం మనం గ్రోత్ అవుతూ ఉంటే కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ అన్నది పెరుగుతూ ఉంటుంది కదా, ఆ గ్రోత్ అన్నది మనకి ఈ వీడియోస్ వల్ల కావాలి. మన కష్టం మనం పడుతూనే ఉంటాము, అలాంటిది సక్సెస్ రాకపోతే ఎంత బాధపడతామో మీ అందరికీ తెలిసిందే కదా. సక్సెస్ రావాలి అంటే కొద్దిగా ఎదురు చూడాల్సిందే, తప్పదు.
మనం ఎన్నోసార్లు ఓడిపోతాము, కానీ గెలవడానికే ప్రయత్నించాలి. ఒకరోజు కాకపోతే ఇంకొక రోజు గెలుస్తాము అన్నట్టుగా చూడాలి. అంతేకాకుండా ఇది మానేసేద్దాము, మన వల్ల కాదు అన్నట్టుగా అయితే ఎప్పుడూ ఆలోచించకూడదు. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఏ విషయమైనా సరే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనకి తేలికగా ఏవి కూడా రావు అసలు. అందుకే నేను చెప్పేది ఏంటంటే ప్రతిదీ కూడా కష్టపడే తీసుకోవాలి. ఇలా కష్టపడింది మన నుండి ఎవ్వరూ దూరం చేయలేరని అయితే నేను చెప్తాను. నేను చిన్న వయసులోనే చదువునైతే మానేశాను కదా, అలాంటిది నాకంటూ ఒక గుర్తింపు కోసం, అంటే నాకంటూ ఒక పేరు కోసం నేను యూ ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నేను కూడా ఏదో ఒకటి సాధించాలి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనేసి ఇలా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరికో గుర్తింపు కాదండి, నాకంటూ నాకు, అంటే నేను నన్ను నన్ను నేను చులకన చేసుకోకుండా ఉండటానికి నాకంటూ ఒక గుర్తింపు. పది మంది దగ్గరికి వెళ్ళాలి, పది మంది నన్ను మెచ్చుకోవాలి అని అయితే నేను ఎప్పుడూ అనుకోను. నన్ను నన్నుగా చూసుకోవడానికి మా ఇంట్లో వాళ్ళకి అవనివ్వండి, నాకు మెయిన్ వచ్చేసి నాకు నాకు నేను మంచిగా కనిపించాలి అన్నది నా ఉద్దేశం. అందుకే ఇలా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అంటే నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. అంటే నాది ఒక పల్లెటూరు కదా, పల్లెటూరు వీడియోలు చూస్తారో చూడరో, అంటే నేను పెట్టేది కూడా నా డైలీ రొటీన్. చాలామంది చాలా మాటలే మాట్లాడారు, ఎందుకు అలా గిన్నెలు కడిగే వీడియోస్, అంటే కుండలు కడుక్కునే వీడియోస్ పెడతావు, ఎప్పుడు అలా పనులు చేసుకుంటూ పెడతావు, ఊడ్చేవి కడిగేవి తినేవి అన్నీ పెడతావా ఇలా అనేవాళ్ళు. అలానే మా బాబు పుట్టిన టైంలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అన్నాను కదా, ఆ టైంలో కూడా ఎప్పుడు ఫోన్ పట్టుకునే ఉంటుంది ఈమె అన్నట్టుగా ఒక గుర్తింపు తె తీసుకురావడం అలా చేస్తూ ఉండేవాళ్ళు. అయినా కూడా ఆ మాటలన్నీ పట్టించుకోకుండా నా అంతట నేను ఎవరి కోసమో కాదు, నా కోసం నేను ఏదో ఒకటి సాధించాలి అనేసి ఇలా ఏదో ఒక చిన్న పట్టుదలతో అయితే ఇలా వచ్చాను. నాకు టెన్ కే సబ్స్క్రైబర్స్ రావడం అయితే చాలా బాగా అనిపించింది. అలానే మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే కదా, అంటే నా మాట తీరు, నా పనుల తీరు, అలానే నా మాట విధానము మీకు నచ్చడం వల్లే కదా మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నది. మీ అందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను. అలానే మీరందరూ కూడా నా వీడియోస్ చూడండి. అండ్ అలానే నా వీడియోస్ వీలైనంత వరకు కూడా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. నేను ప్రతి వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అనుకుంటాను, ఈ వీడియో మంచిగా పోతే బాగుండు, అంటే మంచిగా వ్యూస్ వస్తే బాగుండు, ఏదో లక్షల్లో అవసరం లేదు, వేలల్లో వస్తే చాలు అన్నట్టుగా అనుకుంటాను. ఆ రాత నాకు ఎప్పుడు వస్తుందో చూద్దాంలేండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే నేను సాయంత్రం నుండి నైట్ వరకు చేసుకున్న పనులన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. అండ్ అలానే నా సక్సెస్ అన్నాను కానీ నా స్టోరీ అయితే షేర్ చేసుకున్నాను యూట్యూబ్ గురించి. మీరు అడుగుతున్న ఒక డౌట్ కూడా క్లియర్ చేశాను, మనీ వస్తుందా అనేసి. నాకైతే మనీ రావడం లేదు. ఇంకా మేము ఇక్కడ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, దానికైతే బిర్యానీ అయితే చేసుకుంటున్నాము. బయటికి వెళ్ళేసి ఫుడ్ తెచ్చుకుని తినడం కన్నా, లేదా బయటికి వెళ్ళేసి మనం వెళ్ళేసి బయట ఫుడ్ తినడం కన్నా కూడా నాకు ఇంట్లో చేసుకుని నా చేత్తో వండి పెట్టాలి అని అయితే అనిపించింది. దానివల్ల నేనైతే ఇక్కడ దమ్ బిర్యానీ అయితే చేశాను చికెన్ తోటి. మా వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా వాళ్ళందరికీ పార్టీ కోసం పార్టీ అన్నట్టుగా నేనైతే ఇలా దమ్ బిర్యానీ అయితే చేసి పెట్టాను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. వాళ్ళు లేకపోతే నేను లేను కదా, అంటే మా ఫ్యామిలీ లేకపోతే నేను లేను కదా, మీ ముందుకు వచ్చేదాన్ని కాదు కదా. అదే ఈరోజు అదే అదే ఆ రోజు నన్ను నువ్వు పెట్టొద్దు, నువ్వేమీ చేయొద్దు అన్నట్టయితే నేను మీ ముందుకు వచ్చేదాన్ని కాదు కదా. అందుకే నేను వాళ్ళకి కూడా ఎప్పుడూ రుణపడే ఉంటాను. అండ్ అలానే మీకు కూడా నన్ను ఎంతో వెనక్కి లాగాలనేసి నాకు గోతులు తీసే వాళ్ళకి కూడా ఒక్కటే మాట చెప్తున్నాను, నేను ఎప్పటికీ ఇలానే ఎదుగుతూ ఉంటాను, మీరు ఎప్పటికీ అలానే కుంగిపోతూనే ఉంటారు. ఒకరిని ఒకరిని బాధ పెట్టి నువ్వు పైకి రావాలని చూస్తే అది ఎప్పటికీ మంచిగా అయితే ఉండదు, అది నీకు కనిపిస్తూనే ఉంటుంది. అంతకుముందు వాళ్ళకి ఎప్పుడో అనేవాళ్ళు కదా, అంటే ఇప్పుడు చేసిన పాపాలు ఎప్పుడో వచ్చే జన్మలో జరుగుతాయి అనేవాళ్ళు కదా. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పటి జన్మకి ఇప్పుడే ఇప్పుడు అనుభవించాల్సిందే. మనం ఇప్పుడు చేసిన ఏ తప్పు చేసినా సరే ఇప్పుడు అనుభవించాల్సిందే. ఇలా ఎందుకు చెప్తున్నానంటే నన్ను చాలామంది కూడా వెనక్కి లాగాలని చూశారు, దానికి నేను ఇలా అయితే చెప్తున్నాను. మీ అందరికీ నా పదివేల మంది సబ్స్క్రైబర్స్ స్టోరీ ఎలా అనిపించింది?